ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఆత్మీయులైన మీతో ఒక విషయాన్ని పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నా. ఈరోజు మేము ఒక గుడి దగ్గరకు వచ్చాము, మాత గుడికి. ఆ గుడి దగ్గర నాకు పారిజాత వృక్షం కనిపించింది. పారిజాత వృక్షాన్ని చూడగానే, ఆ పువ్వులను చూడగానే ఒక ఆలోచన మనసులో స్ఫురించింది, ఆధ్యాత్మిక ఆలోచన. అంటారంటే పారిజాత వృక్షం ఇంటి దగ్గర ఉండాలి, పారిజాత పూలని భగవంతునికి సమర్పించాలి, అవి కూడా చెట్టు నుండి కింద రాలినవి మాత్రమే సమర్పించాలి అని ప్రచారంలో ఉంది. ఈ మాట ఎంతవరకు వాస్తవమో ఇప్పుడు తెలుసుకుందాం. నాకు ఆ వృక్షాన్ని చూడగానే ఒక ఆధ్యాత్మిక భావన కలిగింది. ఆ పూలు రాలడం, ఆ వృక్షము అది స్వర్గం నుంచి వచ్చింది అని చెప్పడము, దీంట్లో ఒక ఏదో ఒక కోణంలో ఏదో ఒకటి మనకి దాని నుండి స్ఫూర్తినిస్తుంది. ఆ విషయము, ఆ ఆ చెట్టు, ఆ పుష్పము ఏదో ఒకటి మనకి రహస్యమైన సందేశాన్ని అందిస్తుంది అనే ఆలోచన నాకు వచ్చింది. అయితే ఆ పుష్పాన్ని చూసినప్పుడు ఏం ఆలోచన వచ్చిందంటే, త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక ఇవ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అన్నారు. మృత్యుంజయ మహామంత్రం ఏం చెప్తుందంటే, ఉర్వారుక ఇవ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటుంది. ఉర్వారుకమివ బంధనాత్ అంటే ఆ తీగ నుంచి దొండపండుని లేకపోతే బీరకాయను ఏదో ఒకటి ఆ తీగ నుంచి నన్ను వేరు చేయు, అంటే ఆ తీగ నుండి నన్ను వేరు చేయు, ఆ తీగకు నేను అంటకుండా విడిపడాలి. అంటే ఈ జనన మరణ చక్రం అనేది ఒక తీగ, దానికి కాసిన కాయలం మనం అందరం. కాబట్టి ఈ తీగ నుండి మనం విడిపడాలి అంటే ఈ జనన మరణ చక్రం నుండి విడిపడాలి. మనకు ఒక దొండ పండులాగా రాలిపడాలి, మళ్ళీ దాంట్లో అతుక్కోవద్దు. ఆ తీగకు పడి ఉంటే బంధనాలు ఉండి మళ్ళీ వస్తాం మళ్ళీ పోతామని మనకి మహామంత్రం మృత్యుంజయ మంత్రం చెప్తుంది. ఇక్కడ కూడా నాకు అదే స్ఫురించింది. ఏమని, ఆ పుష్పం ఏ విధంగా ఉందంటే దాని కాడ కాషాయ వర్ణంలో ఉంది, మరియు ఆ పుష్పము తెల్లగా మెరుస్తూ మెత్తగా ఉంది. అంటే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, కాషాయం అనేది త్యాగానికి చిహ్నం అయితే తెల్లటిది శాంతికి చిహ్నం. తెల్లటి వర్ణము శాంతి, స్వచ్ఛత, ఆనందము, దీనికి తెల్లటిది చిహ్నం. మరి మనకి ఈ పారిజాత పుష్పము, పారిజాత వృక్షము మనకు రహస్యంగా ఏం బోధిస్తుందంటే, పారిజాత వృక్షం నుండి తీసినవే భగవంతునికి సమర్పించాలి, చెట్టు మీద ఉన్న పూలను కొయ్యొద్దు, కింద రాలినవే భగవంతునికి ఇష్టము అన్నారు కదా. అయితే చెట్టు మీద నుండి రాలి పడిన తర్వాత అంటే త్యాగం చేసింది ఆ కాడ, త్యాగం చేసుకుని అంటే నేను ఈ బంధనాలకి బంధించబడి ఈ వటవృక్షం, ఈ ఏదైతే వృక్షం ఉందో సంసార వృక్షం అనేది ఏది ఉందో పుట్టి చచ్చే వృక్షము, అంటే ఈ వృక్షానికి అతుక్కొని ఉంటే మళ్ళీ జనన మరణం తప్పదు అని చెప్పి ఆ పుష్పము రాలి కింద పడితే ఆ ఆరెంజ్ కలరు త్యాగానికి చిహ్నము, ఆ తెల్లటి కలరు తెల్లటి రంగు శాంతికి, పరమశాంతికి చిహ్నం. మళ్ళీ ఈ కింద రాలినయే పెట్టాలి అంటే భగవంతునికి ఇష్టం మోక్షం అంటే ఏంటంటే మనము ఈ బంధనాల నుంచి విముక్తి పొందిన తర్వాతనే ముక్తి పొందుతామని అర్థం. అక్కడ పరమాత్మకి ఈ పుష్పాలు రాలిపోయిన పుష్పాలని సమర్పించాలని దాంట్లో ఆంతర్యం గ్రహిస్తే ఏం చెప్తుంది మనకి పారిజాత పుష్పం అంటే ఉర్వారుక బంధనాత్ మృత్యోర్ముక్ష యమామృతాత్. ఆ బంధనం నుంచి, ఆ తీగ నుంచి, ఆ వృక్షం నుంచి, జనన మరణ చక్రం అనే వృక్షం నుండి నువ్వు విడుపడు, అప్పుడే నీకు ముక్తి, అప్పుడే నీకు ఏమంటారు దేవుడికి సమర్పణ అవుతావు. అంటే ఎప్పుడైతే మనము బంధనాలలో పడి కామక్రోధ లోభ మోహ మదమత్సర్యాలతో ఇమిడిపోయి తమోగుణం రజోగుణం సత్వగుణంలో మరిగి వీటన్నిటి గుణాల సమక్షంలో మనము అసలైన అస్తిత్వాన్ని, సత్యాన్ని మనం చూడలేకపోతున్నాం. కాబట్టి మనకేం చెప్తుంది మన పెద్దలు, ఏం చెప్పిరు, కింద పడినవే పెట్టండి అని, దాంట్లో ఆంతర్యం ఇది అని నాకు గోచరిస్తుంది. అంటే మనము ముక్తి బంధనాల నుండి ముక్తి అవ్వాలి, మానసికతం బంధనాల నుండి దూరపడాలి. అంటే మానసికంగా ఏ బంధనాలకి లోబడకుండా, వ్యామోహాలకు లోబడకుండా శుద్ధ సత్వమై శాంతి రూపకంగా ఉంటేనే ఆ భగవంతునిలో మనం కలిసిపోతామని ఆ పారిజాత వృక్షం మనకు బోధిస్తుంది అని నాకు ఇక్కడ గుడి దగ్గరకు వచ్చినప్పుడు ఆ పారిజాత వృక్షాన్ని చూడగానే నాకు ఆ భావన కలిగింది. అందుకనే మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నా. అన్యథా భావించొద్దు. జై గురు. సర్వే జన సుఖినో భవంతు.